హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మేమందరం కలిపి అయితే ఇట్లా ఆటోలో అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఫ్యామిలీ మొత్తం అందరం కూడా ఒక send off ఇవ్వడానికి అనేది వెళ్తున్నాం. ఎవరికి send off ఇస్తాం ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాడు కదా, ఆ బాబుకి అయితే send off ఇవ్వడానికి వెళ్తున్నాము. ఆ బాబు మాకు ఏమవుతాడు అంటే మా కొడుకు అనమాట. వీడు వచ్చేసి చిన్నోడు. ఇప్పుడు పెద్దోడికైతే send off ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాడంటే తనకి రీసెంట్గా బీటెక్ కంప్లీట్ అయిందనమాట. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. తనకు వచ్చేసి ట్రైనింగ్ తీసుకున్నాడు, అలాగే జాబ్ కూడా వచ్చేసింది అనమాట. జాబ్ పర్పస్ మీద అయితే బెంగళూరు అయితే వెళ్తున్నాడు అనమాట. ఇప్పుడు అన్నయ్యకి send off ఇవ్వడానికి చెల్లెళ్ళు, అలాగే నేను పిన్నిని, అలాగే వాళ్ళ అమ్మ, నానమ్మలు, తాతయ్య అందరూ కూడా వచ్చేసారనమాట. అంటే మళ్ళీ ఇప్పుడే రాడని చెప్పి అందరం కలిపి send off అయితే ఇవ్వడానికి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇంకా చెల్లెళ్ళు కూడా కంపల్సరీ రావాలని చెప్పి వాళ్ళు కూడా అయితే వచ్చారనమాట అన్నయ్యకి send off ఇవ్వడానికి. కాకపోతే ఏంటంటే అందరూ కూడా చాలా ఫీల్ అయ్యారండి, ఎందుకంటే ఎప్పుడు కూడా వదిలిపెట్టి వెళ్ళి ఉండలేదన్నమాట. కాకపోతే ఏంటంటే తప్పదు కదండి, వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వాలంటే మనం వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళి ఉండాలన్నమాట. అక్క చాలా ఫీల్ అయిందనమాట. ఇదంతా కూడా అభి అనమాట పేరు, అభి లగేజ్ అనమాట. ఇంకా వాళ్ళ నానమ్మలు, వాళ్ళ తాతయ్య, ఇంకా అలాగే వాళ్ళ చెల్లెళ్ళు అందరూ కూడా ఇలా అయితే send off ఇస్తూ ఫీల్ అవుతున్నారండి, అన్నయ్య వెళ్ళిపోతున్నాడు అని చెప్పి. ఇంకా నెక్స్ట్ మిమ్మల్ని కూడా అలాగే పంపిస్తానని చెప్పి నేను ఏదో సర్ది చెప్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే బస్ కూడా అయితే వచ్చేసిందండి. బస్కి అయితే బుక్ చేసుకున్నాడు, బస్కి అయితే వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇంకా తను సెటిల్ అయితే ఇంకా చెల్లెల్ని కూడా అక్కడికి తీసుకెళ్ళి తనే చదివిస్తాడంట. తనైతే ఇంకా మాకైతే హామీ ఇచ్చేసాడండి. ఎంతైనా పిల్లలు బాగుంటమే మనకు కావాలి కదండి. తను ఫీల్ అయ్యాడు, అలాగే అక్క, నానమ్మలు అందరం కూడా బాగా ఫీల్ అయ్యామంట. ఫీల్ అయినా సరే కొంతకాలమేనండి, తర్వాత వాళ్ళ లైఫ్ సెటిల్ అయితే మనం వాళ్ళ తర్వాత మనమే కదండి హ్యాపీగా ఫీల్ అయ్యేది. వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వడమే కదండి మనకు కూడా కావాల్సింది. ఇది చిన్న వీడియో మీకు షేర్ చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలా దూరంగా వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇలాగే మీరు కూడా బాధపడ్డారా? ఒకవేళ బాధపడితే మాత్రం కామెంట్ అయితే చేయండి. వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడైతే బాయ్ అయితే చెప్పేస్తున్నాడు, మేము కూడా అయితే బాయ్ అయితే చెప్పేస్తున్నాం. చాలాసేపు వరకే అయితే అక్కడే ఉన్నామన్నమాట. ఉండి కొంతసేపు అయితే మాట్లాడుకుని ఇంకా మేము కూడా అయితే ఇంటికి వచ్చేసాం. అక్క వాళ్ళు కూడా వాళ్ళ ఊరైతే వెళ్ళిపోయారనమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.